చూడండి, 1.5 ఇయర్స్ తర్వాత దొరికింది పాపం. సారీ అండి, sorry for the delay, but
ఇది గుంటూరులో రికవర్ అయింది సార్.
చూపించండి ఇట్లా brother.
Officer in Prakasam district, and I express my very much happiness on behalf of myself and my wife. Actually, this phone belongs to my wife. She is weeping a lot for Patil గారికి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎంతో మంది ఫోన్స్ పోగొట్టుకున్నటువంటి వాళ్ళ మానసిక వ్యధని ఒక నెలలోనే తీర్చినటువంటి మన ఐపీఎస్ విక్రాంత్ పాటిల్ గారికి చాలా హ్యాపీయెస్ట్ సంతోషాలు తెలియజేస్తూ thank you very much, thank you very much.
చెప్పండి. ఇది పోయింది, 3 ఇయర్స్ బ్యాక్ పోయింది.
ఉన్నాయి. నేను దాదాపు దొరకదు అనుకున్నాను. దీంట్లో చాలా విలువైన డేటా ఉంది, నా బిజినెస్ సంబంధించినది. నేను ఇది దొరకదని చాలా ఇబ్బంది పడ్డాను. కాకపోతే సార్ వచ్చిన నెలలోపే మాకు ఫోన్ రికవరీ చేసినందుకు చాలా ఆనందంగా ఉంది. ఈ సార్కు కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఈ స్టాఫ్ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాము సార్.
స్టాఫ్కి చెప్పండి.
ఫాదర్తో కూడా దెబ్బలు కూడా తిన్నానంట సార్ ఫోన్ పోగొట్టుకుని. ఈ మీద కూడా 23
ఫోను ఇది. దీంట్లో చాలా ఇంపార్టెంట్ డేటా, మెమరీస్, ఫొటోస్ అన్నీ ఉన్నాయన్నమాట. చాలా టెన్షన్ పడినాను. నిజంగా ఒక ఎమోషనల్ పెయిన్ చాలా అనుభవించినాను ఈ ఫోన్ పోయిన తర్వాత. చాలా ఇంపార్టెంట్ డేటా ఉండింది. చాలా thanks అండి, చాలా thanks అండి, చాలా thanks for your Vikrant Patil గారు, పోలీస్ శాఖ, కర్నూలు పోలీస్ శాఖ అందరికీ నా కృతజ్ఞతలు.
ఫోన్స్ రికవరీ కావడం అరుదు సార్.
సో ప్రతి పనిలో, పర్సనల్ పనులు కావచ్చు, అఫీషియల్ పనులు కావచ్చు, ఎవరైనా ఒకరు చిన్న బిజినెస్ చేస్తున్నప్పుడు కావచ్చు, అన్ని మొబైల్ ద్వారానే. ఒక రోజు మొబైల్ లేకపోతే ఎలా ఉంటుందో మీరే ఒకసారి థింక్. మీకు పోగొట్టుకున్నారు కాబట్టి మీకు వచ్చిన ఇబ్బందులు మీకే తెలుసుంటాయి. ఒక్కొక్కసారి ఓకే, మొబైల్ ఫోన్ కాస్ట్ తక్కువ ఉన్న దాంట్లో ఉన్న డేటా చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. దాంట్లో ఉన్న కాంటాక్ట్స్ కావచ్చు, లేదా కొన్ని ఫొటోస్ కావచ్చు, లేదా కొన్ని ఇంపార్టెంట్ మీ బిజినెస్ డాక్యుమెంట్స్ కావచ్చు. కొన్నిసార్లు, చాలాసార్లు మన ఫోన్లో ఉన్న కాపీయే ఫైనల్ కాపీ అయి ఉంటుంది. సో చాలా ఇబ్బంది ఉంటుంది. సో అది దృష్టిలో పెట్టుకొని మనం కొన్ని రోజులుగా mobile phone lost phone tracking system మొత్తం ఆంధ్రప్రదేశ్లో అమలు చేయడం జరిగింది. సో దీని ద్వారా పోగొట్టుకున్న ఫోన్ ఇది ఒక్కొక్కసారి బై మిస్టేక్ పోగొట్టుకుంటారు, కొన్నిసార్లు చోరీ అయి ఉంటాయి, కొన్నిసార్లు మిస్ప్లేస్ అయి ఉంటుంది. సో ఈ సింపుల్ సిస్టమ్ ఎవరెవరైనా పోగొట్టుకుంటే వాళ్ళు, మీరు ఆల్రెడీ చేస్తున్నారు, డేటా మనకి ఇస్తే మేము ట్రాక్ చేసి మీకు అందజేయడం జరిగింది. సో ఇదే భాగంగా లాస్ట్ ఒక month we did exercise. So దాదాపు 600 phones, almost worth 1.2 crores worth phones మనం లాస్ట్ ఒక 25 డేస్లో మనం రికవర్ చేయడం జరిగింది. So I appreciate all our police officers. ఇది ఒకరిద్దరు కృషి కాదు, ప్రతి ఒక్క స్టేషన్ నుంచి ప్రతి ఎస్ఐ మన సైబర్ టీమ్ సిఐతో కోఆర్డినేట్ చేసి, మన సైబర్ టీమ్ పర్సనల్తో కోఆర్డినేట్ చేసి రికవర్ చేసి ఈ రోజు ఈ డిస్ప్లే పెట్టడం జరిగింది. అండ్ అన్ని ఫోన్స్ వర్కింగ్ కండిషన్లో ఉన్నాయని నాకు చెప్తున్నారు. So that is another happy part. So you can further use. ఒక్కొక్క నేను ఇంతకు ముందు జిల్లాలో పనిచేసినప్పుడు రికవర్ చేసినప్పుడు ఈ రోజు కొన్నాను సార్, ఈవినింగ్ పోగొట్టుకున్నాను అన్నారు పాపం ఆయన రికవర్ చేసి ఇచ్చినప్పుడు. సో అలాంటి ఎమోషనల్ స్టోరీస్ కూడా ఉంటాయి. So I once again congratulate all my officers. So ఇది కంటిన్యూస్ ప్రాసెస్. సో ఈరోజు ఒక 600 ఫోను, సో రేపటి నుంచి మళ్ళీ ఇది కంటిన్యూస్ ప్రాసెస్. సో మనకు దాదాపు మనకి మన డేటాబేస్లో ఎంటర్ అయినవి 10,000 ఫోన్స్ ఉన్నాయి. సో 10,000 ఫోన్స్లో ఈరోజు 600 phones we have recovered. So recovery కూడా అంత ఈజీ ఉండదు. ఎక్కడో కొన్ని ఫోన్లు అయితే దేశంలో వేరే మూలలో ఉంటాయి. సో వాళ్ళని కాంటాక్ట్ చేయడము, వాళ్ళని ఫోన్ చేసి కొరియర్గా తెప్పించుకోవడము, లేదా మన టీంని ఎవరిని పంపకపోతే ఆ టీంని అక్కడ పంపడము, it's laborious process, but our people are doing very hard job. So ఈ ప్రాసెస్ ఇంకా కంటిన్యూషన్ ఉంటుంది. సో మీడియా ద్వారా మిగతా ప్రజలందరికీ కూడా నేను ఏం చెప్తున్నానంటే, మీ ఫోన్ పోగొట్టుకుని ఉంటే మన కర్నూలు జిల్లా పోలీస్ వెబ్సైట్లో వెళ్ళి అక్కడ లాస్ట్ ఫోన్కి ఒక విండో ఉంటుంది. అక్కడ వెళ్ళి మీ CC IMEI number, phone number enter చేస్తే త్వరలో ఇన్ కేస్ అది యాక్టివేట్ అయితే త్వరలో అది రికవర్ చేసి మీకు అందజేయడం జరుగుతుంది. So thank you, thank you very much.